పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ లక్ష్యమని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. హన్మకొండ జిల్లా ఐనవోలు మండల పరిధిలోని నరసింహులగూడెం గ్రామం నందు మండల పరిధిలో అనారోగ్యానికి గురై ముఖ్యమంత్రి సహాయనిధి దరఖాస్తు చేసుకోగా వచ్చిన నలభై ఒక్క మంది లబ్ధిదారులకు సుమారు పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయల విలువ చెక్కుల్ని కంటెస్టెడ్ జడ్పీటీసీ పోలేపల్లి బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు సోమవారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సమ్మెట మహేందర్ గౌడ్, గ్రామ పార్టీ అధ్యక్షుడు గడ్డం సాయిగౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఆత్మకూరు వైస్ చైర్మన్ తంగెళ్లపల్లి తిరుపతి, ఐనవోలు ఆలయ చైర్మన్ కమ్మగోని ప్రభాకర్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు రూపిరెడ్డి సాయిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ గంటా నరేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు జున్నపురెడ్డి ఋగ్వేద్ రెడ్డి, రాయపురం సాంబయ్య, పోలేపల్లి శంకర్ రెడ్డి, కిసాన్ సెల్ అధ్యక్షుడు గ్యాదరి భాస్కర్, మండల మహిళా అధ్యక్షురాలు ఇల్లందుల ఎలిషా, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కత్తి సుధీర్ గౌడ్, వివిధ గ్రామ పార్టీల అధ్యక్షులు, మండల గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
యాదగిరిరెడ్డి డి సింగారం సింగారం దేవేందర్ రెడ్డి గారు రాకాపురం. ఎం శ్వేత శ్వేత ఎం రాకాపురం. బర్ల శ్రీలత కక్కిరాలపల్లి. బర్ల శ్రీలత.
ముఖ్యంగా మన వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజన్న గారికి కూడా మా కృతజ్ఞతలు, గ్రామ తరఫున కృతజ్ఞతలు. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలకు, ముందు కూర్చున్నటువంటి కార్యకర్తలకు, ప్రజలకు నమస్తే. అందరు నమస్కారం. సభ కానీ గ్రామానికి సంబంధించినటువంటి విషయాలు కానీ మనకు ఆదరించి మన ఎమ్మెల్యే గారు వచ్చినందుకు వారి యొక్క కృతజ్ఞతలు మా తరఫున. ముఖ్యంగా ఈరోజు మన గ్రామంలో ఉండబడేటువంటి
ఈరోజు నరసింహులగూడెం రావడం జరిగింది. ఇక్కడ ఉన్న చుట్టూ గ్రామంలో ఉన్న మొత్తం ఇట్రా సాయిట్రా ఇక్కడ ఉన్న అందరినీ, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఏదైతే సిఎంఆర్ చెక్స్ అంటాం, దాన్ని ముఖ్యమంత్రి నిధి నుండి వస్తుంది. వారి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ సుమారు పదకొండు లక్షల యాభై వేల నలభై మూడు వేల రూపాయలను ఈరోజు లబ్ధిదారులందరికీ పంచడం జరిగింది. అదేవిధంగా చాలామందికి అపోహలు ఉన్నాయి. ఏంటంటే మా ఇండ్లు మా పేర్లు రాలేదు ఇందిరమ్మ ఇండ్లలో అని ఈరోజు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. నరసింహులగూడెంలో కూడా ఎక్కువ శాతం ఇక్కడ ఉన్నది దళితులకు ఇండ్లు లేవని, సో వాటిని కూడా పరిశీలించి తప్పనిసరిగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ వచ్చే విధంగా, రేషన్ కార్డు కూడా అర్హులందరికీ వచ్చే విధంగా, ఏదైతే మన యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రైతు భరోసా, ఈ నాలుగు పథకాలలో ఎవరికి అన్యాయం జరగకుండా ఎవరైతే అర్హులు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా, ఎవరన్నా అనర్హులు అందులోకి వచ్చి ఉంటే వాటిని తక్షణమే విచారించి తొలగించి అర్హులందరికీ ఇచ్చే విధంగా ప్రజలకు మొత్తం విశ్లేషించి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకొని ముందుకెళ్తున్నది. ఆరు గ్యారంటీలలో ఈ పాటికి అన్ని గ్యారంటీలు అయినాయి. తప్పనిసరిగా వచ్చే రోజులలో మంచి రోజులు వస్తాయని ఆశాభావంతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే గత పాలకులు చేసిన ఫైనాన్స్లో ఉన్న నష్టాన్ని పూరి చేసుకుంటూ రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ళకు కానివ్వండి, అన్నిటినీ వారి యొక్క కోరికలను ఎక్కువ శాతం పెద్ద పెద్దపీట మహిళలకు వేసిండ్రు కాబట్టి వారందరికీ న్యాయం జరిగే దిశగా ముందుకెళ్తున్నామని తెలియపరుస్తున్నాం. Thank you.
ఇంది ఇందిరమ్మ ఇండ్ల మీద మోడీ ఫోటో పెట్టాలని కిషన్ రెడ్డి అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
State policy మనం ట్యాక్స్ పంపిస్తున్నాం, మనకి మన సీఎం రేవంత్ రెడ్డి పేరు పెడతారా, అక్కడ ఫోటో పెడతారా? పెట్టరు కదా. కొన్ని విషయాలలో ఈ విధంగానే ఈ కారుచౌక మాటలు వదిలిపెట్టేసి ప్రజా సంక్షేమానికి పనిచేయాలి. మోడీ ఫోటో పెట్టాలి, మోడీ యుగం కాదు కదా. అట్లా అంటే అంతకుముందు కూడా అందరు పీఎంలు ఎంతమంది పోయినారు. ఈ యొక్క మరి ఈ పీఎం రోజ్గార్ పథకం ఎవరు తెచ్చిండ్రు? మరి వారి ఫోటో పెడుతున్నామా? వారి ఫోటో పెడతలేము కదా. ఇదంతా చౌకబారు మాటలు మానుకోవాలి. ఇటువంటి ఎవరున్నా కూడా ఎవరైతే బడుగు బలైన వర్గాలకు సంక్షేమ పథకాలు ఉన్నాయో తప్పనిసరిగా వారికి అందేటట్టు వారి సంక్షేమానికి పనిచేద్దాం. రాజకీయాలకు అతీతంగా మీ ఇండ్లు కూడా ఇప్పుడు రాజకీయాల అతీతంగా కులము మతం చూస్తలేము, అందరికీ ఇండ్లు ఇస్తున్నాం. సో ఆ విధంగా ఆలోచించాలి తప్ప నువ్వు పీఎం మోడీ ఫోటో పెట్టకుండా మీకు రావు అంటే మరి మేము కూడా ట్యాక్స్ పంపించడం మిగతా కార్యక్రమంలో ఎల్ల కూడా వారితో భాగస్వామి కాదు, అది కాదు కదా. గౌరవ ముఖ్యమంత్రి పలుమార్లు పోయి పలు మినిస్టర్లతో కలిసి మాట్లాడేస్తున్నారు కదా. అలా సమన్వయంలో సమన్వయం చేసుకుంటూ మా యొక్క ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. భేషజాలకు పోకుండా గత ప్రభుత్వం భేషజాలకు పోయి ప్రభు నా రాష్ట్రానికి బాగా నష్టం తెచ్చింది. అలాంటి భేషజాలకు పోకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్తో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తూ ప్రజల సంక్షేమం కోసం ఆలోచించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. Thank you.